మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
లే బ్రేక్స్ హోటల్లో ఏ చెప్తానా బాద్రా, మీకు లేరు పిల్లలు, మీకు లేరు పిల్లలు, ఏమనుకుంటున్నారా మీరు? Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు I why I was with him is honesty man, something is done to the A P government, A P పీపుల్కి. ప్లీజ్ సార్, నేను నేనేమంటాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను, వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాల, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణంగా చెప్తున్నాను సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడలు, ఏం సార్ ఎంత దూరం అవుతుంది అంత దూరం అవుతారు. బ్రేక్స్ పెట్టడంలో చిత్తూరు నుంచి వచ్చి చెక్ రిపోర్ట్ రాస్తారా? ఏం?